హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక దర్శన్ కోపంతో శరణ్యను బయటికి గెంటేయగానే ఆనంద భైరవి కూడా మౌనంగా ఉండిపోతుంది. ఇక శరణ్య ఏడుస్తూ, అత్తయ్య నేను ఏ తప్పు చేయలేదు, నా మాట నమ్మండి. మీరు నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొడుతున్నారు. ఇంట్లో నుంచి వెళ్ళకపోతే స్టేషన్కి తీసుకెళ్తా అంటున్నారు. అసలు నేను ఏ అన్యాయం చేశాను అత్తయ్య? ఇంత చిన్న పొరపాటుకు నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారా? ఇక ఆనంద భైరవి కోపంతో, శరణ్య చిన్న తప్పే అనుకుంటావు, ఆ తర్వాత చిన్న చిన్నగా పోయి పెద్ద తప్పులు కూడా చేస్తూ ఉంటారు. నీకు పనిష్మెంట్ ఇవ్వకపోతే ఇంట్లో వాళ్ళు కూడా మెల్లిమెల్లిగా అలాగే తయారవుతారు. అయినా నిన్ను ఇష్టంగా నా ఇంటికి కోడలు చేసుకున్నాను, కానీ నువ్వు మందు పెట్టి చంపాలనుకుంటున్నావు. ఇక్కడి నుంచి వెళ్ళిపో. అది కాదత్తయ్య, నా మాట వినండి. అప్పుడు అనన్య వచ్చి, పెద్దత్త చెల్లి ఏ తప్పు చెయ్యదు, మీరు అలా ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తే మా శరణ్య పరిస్థితి ఏంటి? ఒకవేళ మా చెల్లెకు అన్యాయం జరిగిందని ఊరేసుకొని చనిపోతే, మీ వల్లే ఇలా జరిగిందని అందరికీ తెలిస్తే ప్రాబ్లం అవుతుంది కదా అత్తయ్య. అప్పుడు మీ పరువు ప్రతిష్ట అన్నీ పోతాయి అత్తయ్య. దయచేసి నా మాట విని శరణ్యని లోపలికి పిలవండి అత్తయ్య. ఇక వెంటనే లీలావతి మాట్లాడుతూ, అవును ఆనంద, ఈసారికి క్షమించు, ఇంకోసారి అలా చేస్తే ఇంట్లో నుంచి బయటికి గెంటేసేయ్, అప్పుడు నేను కూడా సమాధానం చెప్పను. ఇక వెంటనే దర్శన్ కోపంతో, వద్దు పెద్దమ్మ, మహానటి ఇప్పుడే మందు పెట్టింది, రాను రాను నన్ను చంపాలనుకుంటుందేమో, నాకు చాలా భయంగా ఉంది పెద్దమ్మ. ఒకవేళ మీకు శరణ్య కావాలంటే ఇంట్లోకి రానివ్వండి, నేనే బయటికి వెళ్ళిపోతాను, శాశ్వతంగా మీకు దూరంగా ఉండిపోతాను. ఏంటి దర్శన్, ఏం మాట్లాడుతున్నావు? భార్యాభర్తలు అన్నప్పుడు ఏదో చిన్న చిన్న గొడవలు జరుగుతూనే ఉంటాయి, దానికి ఇంతలా నువ్వెందుకు రియాక్ట్ అవుతున్నావు? తను చేసిన తప్పుకు అందరం నిందిస్తున్నాం కదా, మరి నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావు? లేదు పెద్దమ్మ, తనని ఇంట్లోకి రానిస్తే నేనైనా ఉండాలి, లేకపోతే తనైనా ఉండాలి. అలా అనేసరికి శరణ్య ఏడుస్తూ, వద్దండి, నా వల్ల మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళనవసరం లేదు, నేనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, మీరు ఎప్పటికీ సంతోషంగా ఉండాలి. అవునా? మరి నా సంతోషం గురించి చూడాలనుకున్నప్పుడు మరి అన్నంలో మందెందుకు పెట్టావు? అంటే అది ఆపు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, నేను వినాల్సిన అవసరం లేదు. ఇదంతా కాంచన విని నవ్వుతూ, ఏంది మే ఇలా జరుగుతుంటే నాకు చాలా సంతోషంగా ఉంది మే, ప్రతిరోజు ఇలా గొడవ జరిగితే ఎంత బాగుంటుందో. అవును మే, ఇప్పుడు శరణ్యని ఇంట్లో నుంచి బయటికి గెంటేశావు కదా, మరి నెక్స్ట్ ప్లాన్ ఏంటి? ఇంకేముంది అమ్మా, శరణ్య బయటికి వెళ్ళిందంటే మా పెద్దత్త కుమిలి కుమిలి ఏడుస్తుంది, దర్శన్ కూడా మందుకు బానిసైపోతాడు, ఇల్లు మొత్తం చెల్లా చెదురు అయిపోతుంది, ఇక ఉమ్మడి కుటుంబం కూడా వేరు వేరుగా అయిపోతుంది. ఏంది మే, నువ్వు మంచి స్కెచ్చే వేశావు, నువ్వు నా కడుపులో పుట్టడం చాలా అదృష్టం మే.
ఇక శరణ్య ఏడుస్తూ, ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి? ఇంటికి వెళ్తే అమ్మ నాన్న చాలా బాధపడిపోతారు. నా బాధను చూసి తట్టుకోలేక అమ్మ నాన్న వాళ్ళు ఇంకా ఏడుస్తారు. నాకు ఒకటే దారి, నేను చావడమే మంచిది. నేను ఎవరికి ఏ అన్యాయం చేయలేదని మొత్తుకున్నా నా మాట వినట్లేదు. అయినా నేను చేసిన తప్పుకు ఇక నేనెందుకు బ్రతకాలి, చావడమే మంచిది అనుకుంటూ శరణ్య బావిలోకి దూకుతుండగా ఇంతలో గీత చూసి, ఏమైంది శరణ్య, ఏం చేస్తున్నావు? ఈ బావి దగ్గరికి ఎందుకు వచ్చావు? అసలు ఏం జరిగింది శరణ్య? నిజం చెప్పు శరణ్య, ఏడవకు ఊకో శరణ్య. ఏమైనా అన్నాడా దర్శన్? అమ్మ, నాకు ఘోర అపరాధం జరిగింది. దర్శన్ నా మాట వినేలా చేసుకోవాలని అన్నంలో మందు పెట్టానమ్మా. అది కాస్త ఫుడ్ పాయిజన్ లాగైంది. ఈ విషయం మా అత్తయ్యకు దర్శన్కి తెలిసి నన్ను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టారమ్మా. అందుకే అమ్మా, నేను చేయని తప్పుకు ఎందుకు శిక్ష పడాలని, ఇక జీవితమే లేకుండా చేసుకుంటే బాగుంటుందని చనిపోదామనుకున్నానమ్మా. ఏంటి శరణ్య, ఏమనుకుంటున్నావు? అమ్మా నాన్న లేరనుకున్నావా? ఏ విషయమైనా అమ్మా నాన్నకు చెప్తే నీ బాధ కూడా కాస్త తీరుతుంది కదమ్మా. కానీ అమ్మ, నా వల్ల ఇంకా బాగా ఏడుస్తారని నేనే రాలేదమ్మా. ఇంకోసారి అలా చెయ్యకు శరణ్య, నాకు మాట ఇవ్వు. ఇలాంటి పనులు చేస్తే నీ శవం కాదు, ముందు నా శవాన్ని చూస్తావు. అమ్మా, అలాంటి మాటలు మాట్లాడకు. మరి నువ్వే చస్తా అంటున్నావు, మరి ఈ కన్న తల్లి ఏమైపోతుంది? ఒక్కసారైనా ఆలోచించావా అని అనేసరికి శరణ్య మౌనంగా ఉండిపోతుంది. ఇక గీత శరణ్యని ఇంట్లోకి తీసుకురాగానే విశ్వనాథం విశ్వనాథం చూసి, ఏమైందమ్మా, ఎందుకంత డల్గా ఉన్నావు? ఇంట్లో వాళ్ళు బాగానే చూసుకుంటున్నారు కదా? ఏం చూసుకుంటున్నారండి, మంచి వాళ్ళని ఇచ్చాము, కానీ దర్శన్ ఇంట్లో నుంచి బయటకు గెంటేశాడు. మన బిడ్డకు ఇంత అన్యాయం జరుగుతుందని అనుకోలేదండి. ఇది విని విశ్వనాథం ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటమ్మా, చిన్న విషయానికి ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారా? పదమ్మా వెళ్ళి అడుగుదాం. వద్దు నాన్న, నన్ను చూస్తేనే ఆయనకి చాలా కోపంగా ఉంది. మళ్ళీ నన్ను చూస్తే ఏం చేసుకుంటాడో అని భయంగా ఉంది నాన్న. సరే అమ్మా, నిన్ను చూసుకుంటాం. ఎన్ని రోజులను చూసుకోవాలి? నెల రెండేళ్ళు, ఎన్నటికైనా నువ్వు మీ ఆయన దగ్గరికే కదా వెళ్ళాల్సింది. ఎన్ని కష్టాలు వచ్చినా సరే అమ్మా, ఆయన దగ్గరనే ఎదుర్కోవాలి. నీది తప్పు లేదని నమ్ముతున్నావు కదా, మరి నీది తప్పు లేనప్పుడు ధైర్యంగా ఎదుర్కోవాలి. అలా ఉంటేనే జీవితంలో నెగ్గుతామమ్మా. మీ అక్కను చూసావా, తన తప్పు ఉన్నా తప్పు లేనట్టుగా ఎలా ఎదుర్కొంటుందో. నువ్వు కూడా అలా చేయమ్మా. నువ్వు తప్పు చేయవని మాకు తెలుసమ్మా, తప్పు లేనప్పుడు ఎందుకు భయపడతావు చెప్పు. ప్రతిసారి ఏడవకూడదమ్మా, ఏదైనా సరే విజయంగా సాధించాలి. అలా విశ్వనాథం అంటుంటే శరణ్య మౌనంగా ఉండిపోతుంది.
ఇదిలా ఉండగా దర్శన్ కోపంతో మందు తాగుతుంటే ఇదంతా ఆనంద చూసి, ఏంట్రా నాన్న ఏం చేస్తున్నావు? నా కళ్ళ ముంగట నువ్వు మందు తాగుతున్నావా? నువ్వు మందు తాగనని నాకు మాటిచ్చావు కదా నాన్న, మరి ఎందుకు తాగుతున్నావు? ఏం చేయమంటావమ్మా, శరణ్యని మర్చిపోవడానికి తాగుతున్నాను. శరణ్య చాలా మంచిది, ఆమె అలా చేస్తుందని నేను కూడా నమ్మలేకపోతున్నాను. నా మనసుకు కూడా అనిపిస్తుంది తను ఏ తప్పు చేయలేదని. అమ్మ, తను మందు పెట్టిన విషయం తనే ఒప్పుకుంది కదా, మరి నువ్వు ఎలా నమ్మలేకపోతున్నావు? అయినా శరణ్య ఎందుకు చేస్తుందిరా? ఎవరో చెప్తేనే కదా తను అలా చేస్తుంది. ఒక్కసారి ఆలోచించు నాన్న. నీకు కొడుకు కంటే శరణ్య ముఖ్యమా అమ్మ? అంటే అది కాదు నాన్న. అమ్మ దయచేసి ఇంకోసారి శరణ్య గురించి తీసుకొని రాకు. అలా అనేసరికి మౌనంగా ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.